నవరాత్రి 9వ రోజు Maha Navami. ఈ రోజు Durga Devi యొక్క 9వ రూపం మా Siddhidatri Devi ఆరాధన చేస్తారు. ఆమె 9 దివ్య సిద్ధులను ప్రసాదిస్తారు. అణిమా సిద్ధి, తాను అణువంత చిన్నవాడిగా మారే శక్తి. మహిమా సిద్ధి, తాను బ్రహ్మాండంత పెద్దవాడిగా మారే శక్తి. గరిమా సిద్ధి, ఎంత భారమైనా తట్టుకునే శక్తి. లహిమా సిద్ధి, ఎంత తేలికైనదో అంత తేలికవ్వగల శక్తి. ప్రాప్తి సిద్ధి, ఏదైనా పొందగల శక్తి. ప్రాకామ్య సిద్ధి, మనసులో అనుకున్నది నెరవేర్చే శక్తి. ఈసిత్వ సిద్ధి, అన్ని విషయాల మీద అధికారం కలిగించే శక్తి. వసిత్వ సిద్ధి, ఇతరులను వశపరిచే శక్తి. కామవశాయిత్వ సిద్ధి, మనసులో ఉన్న కోరికలను సాధించగల శక్తి. ఈ Maha Navami రోజు మా Durga Devi యొక్క ఆశీర్వాదంతో భక్తులకు శాంతి, శక్తి, సంపద లభిస్తాయి.
Please like and subscribe our channel.